Praise the Lord. ఈరోజు దేవుని మాట యెషయా ముప్పై ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు వరకు. మిమ్మల్ని బాధించే వారిని బట్టి భయపడకండి, దిగులు పడకండి. ఒక సమయంలో దేవుడు వారిని తప్పకుండా నియంత్రిస్తాడు. వారి మీదికి తీర్పు వచ్చే సమయంలో మీరు సంతోషంగా ఉంటారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆ సమయము ఆనంద గీతాలు పాడుతూ ఒక పండుగ వాతావరణంను అనుభవిస్తారు. దేవుణ్ణి ఆరాధించటానికి వెళ్లే సమయంలో పిల్లని గ్రోవి వంటి సంగీతంను వింటారని దేవుడు వివరిస్తున్నాడు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ దేవుని స్వరము వినేలాగా ఆయన అనుమతిస్తాడు. అది విన్న మీ శత్రువులు భయపడిపోతారు. దేవుడు వారిని అష్ట కష్టాలు పెడతాడు, తర్వాత వారిని ఓడిపోయేలా చేస్తాడు. ఇక్కడ శత్రువులంటే మనుషులు మాత్రమే కావాల్సిన అవసరం లేదు. మీ జీవితంలో ఏ సమస్య అయినా కావచ్చు, అనారోగ్యమైనా లేదా పాపమైనా కావచ్చు. తన ప్రజలను ముట్టుకున్న వారు తన కంటి పాపను ముట్టుకున్నట్లేనని దేవుడు చెప్పిన మాటను పూర్తిగా నమ్మండి. ఆయన మీద విశ్వాసంతో ముందుకు సాగిపోండి. మీ శత్రువు విజయము శాశ్వతం కాదు, మీ గెలుపు అసాధ్యమేమీ కాదు. క్రీస్తులో అన్నీ సాధ్యమే. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.